రెండో రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మన ప్రక్రియ పులక తీయటం, పులక తీయటం ప్రక్రియ ఈ రోజు కొనసాగడం జరుగుతూ ఉంది. ఆ ఈ రోజు ఏంటంటే నీళ్లు ఏమంటే ఇత్తనం రావాలి కాబట్టి ఎండ దానిపైన పడి అది జర్మినేషన్ స్పీడ్గా రావాలి, అంటే పికప్. అందువల్ల నీళ్లు ఏమన్నా ఉంటే వాటిని తీసేయడం జరుగుతూ ఉంది ఈ రోజున. ఇదే ఈ రోజు ప్రక్రియ, పులక తీయుట ప్రక్రియ కొనసాగుతా ఉంది ఈ రోజున. రెండో రోజు నూట ముప్పై రోజుల్లో ఆల్రెడీ రెండు రోజులు అయిపోయింది బాబాయ్. ఇంకొక నూట ఇరవై ఎనిమిది రోజులు, నూట ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది రోజుల పాటు మన ప్రయాణం సివిఆర్ పద్ధతిలో వరి సాగు కొనసాగుతుంది. ఇక నెక్స్ట్ ఇక లేత నారు నాటడం, తర్వాత నారు పెరకడం, నారేతేయడం, కలుపు తీయడం, ఈ ఇంకా నెక్స్ట్ చూస్తారు. ఈ నూట ఇరవై ఎనిమిది రోజుల్లో మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు, కలుపు తీయడం, ఎలుకలు నిర్మూలన, ఇక ప్రతి ఒక్కటి క్లియర్ కట్ గా మీరు చూడడం జరుగుతుంది. Harshath Viharam team, ప్రకృతి రత్న Harshath Viharam team presents. Thank you. అందరికీ నమస్కారం. మే ఒకటి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు. ప్రతి సంవత్సరం మే ఒకటో తారీఖు శ్రామికులకు, కర్షకులకు, కార్మికులకు, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్క ఒక్కరికి అందరికీ మేడే పర్వదిన శుభాకాంక్షలు. మేడే అంటే ఇదొక ప్రతిరోజు ఒక అంటే శ్రామికుల దినోత్సవం. ప్రతిరోజు ఒక స్పెషల్గా మే డే మే ఒకటో తారీఖు మాత్రమే కాదు, ప్రతిరోజు. నిజానికి శారీరక శ్రమ నుండి తప్పించుకున్న వాళ్ళు రోగాల నుంచి తప్పించుకోలేరు. ప్రతిరోజు కష్టపడి పనిచేసి జీవనోపాధి అక్రమ మార్గాల్లో కాకుండా అంటే కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి మేడే పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం Harshath Viharam team. ఈ విధంగా ప్రతిరోజు మే ప్రతిరోజు ఒక డే అంటే ప్రతిరోజు ఒక స్పెషల్. ఆ విధంగా ఈరోజు మే డే అనే ఒక స్పెషల్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రెండో రోజుకు రావడం జరిగింది మనం. రెండో రోజు పులక తీయుట ప్రక్రియ కొనసాగద్ది ఈ రోజున. ఇలాగే ఇంకొక నూట ఇరవై ఎనిమిది రోజుల పాటు మనం చేయగలిగితే ఇక వరి కోతలు కోసేయడం జరుగుతుంది. వరి కోతలు కోసిన తర్వాత ఇంకా తెల్లారే P M D S pre monsoon dry sowing కిట్లు ఉంటాయి, నవధాన్యాలు కిట్టు, అవి వేయడం జరుగుతుంది. అవి వేసి నలభై ఐదు రోజులు పెంచి పెద్ద చేసిన తర్వాత మనం వాటిని దున్ దుక్కిలో దున్నేస్తాం, అంటే కేజీ విల్స్ వేసేసి దున్నేయడం జరుగుతుంది. ఆ తర్వాత the pride of Telugu Indian rice R N R one five zero four eight November ఇరవై రెండు ముహూర్తం, అంటే ఆ రోజే పెట్టడం జరిగింది. నవంబర్ ఇరవై రెండున తెలంగాణ సోనా వరి R N R one five zero four eight వరి సాగు చేయడం జరుగుతుంది. Harshath Vihar అంటే నో క్రాప్ హాలిడే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చేసేటువంటి ప్రక్రియ ఇది. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మే ఒకటి నెల, మే నెల ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు. కానీ శ్రామికులకు శ్రామికులకు కర్షకులకు, కార్మికులకు సపరేట్ అయిన మే డే ఇది. మే డే కాబట్టి అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.